సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్గా బిరుదు రాధాకృష్ణ, వైస్ చైర్పర్సన్గా అంతటి పుష్పలత అన్నయ్య గౌడ్. ఈరోజు వీరు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, మున్సిపల్ పాలక వర్గంతో కలిసి సుల్తానాబాద్ పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేస్తామని, సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు.
చైర్మన్, వైస్ చైర్మన్ నడిపించుకోవాల్సిందిగా కోరుతూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగించాలి. Thank you. అందరు కూడా నా యొక్క వైస్ చైర్పర్సన్
రావట్లేదు, రావట్లేదు.
అన్న, ఒకసారి ఇంకా జరుగుతారా? వాళ్ళు ఎవ్వరు పడతలేరు. మొత్తం జరుగు.
గోడ దగ్గర, గోడకు ముందుకు రండి, రండి.
కొద్దిగా U type, V type, U.
తీసుకో, తీసుకో, జరుగు.
ఎంతసేపు ఉంటారు వాళ్ళు? తీసుకో.
అన్న, ఒక్క నిమిషం. ఇట్లా దింపి.
అన్న, ఒకసారి జరుగుతారు ఇక.
Side, side, side.
చైర్మన్గా దివంగత మాజీ ఎమ్మెల్యే బిరుదు రాయమ్మల్ గారి కుమారుడైనటువంటి బిరుదు రాధాకృష్ణ గారు ఈరోజు చైర్పర్సన్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా సుల్తానాబాద్లో గతంలో సర్పంచ్గా పనిచేసినటువంటి అంతటి పుష్పలత గారు, మరి వారి భర్త అయినటువంటి అన్నయ్య గౌడ్ గారు కూడా ఇక్కడ చైర్మన్గా సర్పంచ్గా కావడం జరిగింది. మరి వారు అంతటి పుష్పలత గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మరి వీరి ఎన్నికకు సహకరించినటువంటి కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పెద్దలు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారి ఆశీస్సులతోని ఈరోజు కొత్త కొత్త పాలకవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ మేము అందరం ఉన్నామంటే ఈరోజు విద్యాన్న గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఈ మా గెలుపుకు దోహదం పడ్డాయని చెప్పని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆహార నిశలు పేదల కోసం ప్రతి క్షణం కూడా తను నిద్రలో కూడా తను పేదలకు ఏం చేయాలి, ఎవరికి ఏం చేయాలి అనే ఆలోచనతోనే తను ప్రతి నిత్యం ఆలోచిస్తూ తనైన శైలిలో ఈరోజు మన సుల్తానాన్ని అభివృద్ధి పథంగా ముందుకు తీసుకెళ్తూ మేము గెలిచిన కౌన్సిల్ అందరం కూడా తన సహకారంతో మా అందరికీ టికెట్ ఇచ్చి తన అభివృద్ధితోనే మీ అందరం ఇక్కడ నిల్చున్నామని చెప్పని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా గతంలో గౌరవనీయులు విజయన్న గారు ఎలక్షన్లో కాంటెస్ట్ ఎమ్మెల్యే గారు పోటీ చేసినప్పుడు మా నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు మా నాన్నగారు తనే అభ్యర్థిగా వ్యవహరిస్తూ తన శైలిలో కార్యకర్తలను మొబిలైజేషన్ చేసుకుంటూ విజయన్న గెలుపు కోసం కృషి చేసి వీరమరణం పొందినది కూడా మీరు అందరూ కూడా గ్రహించారు. తనకు మా అన్న నేను ఉన్నాను నీ కుటుంబానికి అని చెప్పి లాస్ట్ చివరి నిమిషాల్లో తన మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు తన కుటుంబానికి అంటే నా కుటుంబానికి నా నాన్నగారి ఆత్మశాంతి చేకూరాలని ఈరోజు నన్ను ఈ పదవిలో కూర్చునేబెట్టి వారికి ఎట్లా రుణం తీర్చుకుంటానని కూడా నాకు ఏ విధంగా ఈ మాటలు రావట్లేదు. ఎందుకంటే ఎంతోమందిని చూసాం. పోయినసారి మనం టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు గతంలో మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారిని చూశాము. తను మా నాన్నగారికి మాట ఇచ్చి మాట తప్పిన విషయం మనం చూశాము. దయచేసి మా విజయన్న గారికి నేను ఎలా రుణం తీసుకుంటానని కూడా నాకు మాటలు రావట్లేదు దయచేసి. మరి అలాగే నాతో గెలిచిన గౌరవ సభ్యులందరూ కూడా నేను ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సుల్తానాబాద్ వైస్ చైర్పర్సన్గా నాకు అవకాశం కల్పించినటువంటి మన పెద్దలు పూజ్యులైనటువంటి విజయరామరావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను గతంలో సర్పంచ్గా చేసినప్పుడు కూడా నేను గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అప్పుడు ఉత్తమ గ్రామ పంచాయతీ కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా నా వార్డు సభ్యులు, మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజల సహాయ సహకారంతో కూడా, మా పాలక వర్గంతో కూడా నేను కృషి చేసి అభివృద్ధి చేయాలని మా విజయన్న గారిని కూడా నేను కోరుకోవడం జరిగింది. ఎందుకంటే తన వెంట తను ఉండే ఇప్పుడు అభివృద్ధి చూసే ఇప్పుడు మాకు అందరూ ఓట్లు వేయడం జరిగింది. అదే విధంగా కూడా అదే బాటలో మేము నడిచి వారికి అభివృద్ధి దాతగా మేము కూడా నిలుస్తామని కూడా నాకు ఈ అవకాశం కల్పించడం మీ పాత్రికేయ మిత్రులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.